ధన్యపురవాసిన్యై నమః ఓం భక్తనాముక్తమాల్యదాయై నమః ఓం బాలాయై నమః ఓం రంగ సులభశ్రియై నమః ఓం సలక్షణాయై నమః ఓం లక్ష్మీ ప్రియసఖ్యై నమః ఓం శ్యామాయై నమః ఓం దియాంచిత దుర్గచాయై నమః ఓం ఆకారత్రయ సంపన్నాయ నమః ఓం నారాయణ సమాశ్రితాయ నమః ఓం శ్రీమదష్టాక్షరీ మంత్రరాజ మన్యాయ నమః ఓం లోకజనన్యై నమః నమః ఓం అనుగ్రహాయ నమః ఓం మాయాయై నమః ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః ఓం మహాపతివ్రతాయ నమః ఓం విష్ణుగుణకీర్తన లోకాయ నమః ఓం ప్రపన్నార్థిహాయ నమః ఓం నిత్యాయ నమః ఓం వేదసర్వ విహారిణ్యై నమః ఓం శ్రీ రంగనాథ మాణిక్య మంజర్యై నమః ఓం మంజుభాషిణ్యై నమః ఓం సుగంధార్థ గ్రంథకర్యై నమః ఓం రంగమంగళ దీపాంక భుజపాద ధనాంచితాయ నమః ఓం తారకాకార నఖరాయ నమః ఓం ప్రవాళ మృదులాంగుల్యై నమః ఓం కూర్మోపమేయ పాదోర్ధ్వభాగాయ నమః ఓం శోభన పార్శ్వికాయ నమః ఓం గుంకాయ నమః ఓం తేజస్వియోజ్వల ధృత పాదాంగులి సుభాషితాయ నమః ఓం మీనకేతన తునీరచారు జంగా విరాజితాయ నమః. దివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం పితృభక్తాయ సతతం భావితాఖిల లోకాయ రామభద్రాయ మంగళం. పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమాతిరాత్రయుత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వం జయతే సప్రకసభాం మే గోచేమ దేవహితం యదాయుః.
నాలుగింటికి వచ్చింది.
మత్తనంగా మంగళే వందున్నే చేవిత్త గోవింద ஒத்தைக்கு மேடார் புரதிக்கும் రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
కర్కటే పూర్వ ఫల్గుణ్యాం
కర్కటే పూర్వ ఫల్గుణ్యాం
తులసీ కాననోద్భవాం
తులసీకాననోద్భవాం
పాండ్యే విశ్వంబరాం గోదాం
పాండే విశ్వంభరాం గోదా
వందే శ్రీ రంగనాయకీం.
వందే శ్రీరంగనాయకి.
రామ రాఘవ రామ రాఘవ రక్ష మాం.
రామ రాఘవ రక్ష మాం.
కృష్ణ కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం.
కృష్ణ కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం.
ఏవం విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య ఆరవల్లి గోత్రోద్భవస్య చల్లగొండ యాదగిరిరావు నామధేయస్య ధర్మపత్నీం సరళానామ్యాః చిరంజీవినః కార్తీక్ నామధేయస్య శ్రావణీ నామ్యాః యజమానస్య చిట్టమ్మ నామ్యాః సహ కుటుంబస్య బుడమనీళ్ళ గోత్రోద్భవస్య కానాపురం శ్రీనివాసులు నామధేయస్య ధర్మపత్నీం శ్రీదేవీనామ్యాః చిరంజీవినః సాయి నామధేయస్య సహ కుటుంబస్య బాగారం గోత్రోద్భవస్య బోడభూచంద్రారెడ్డి నామధేయస్య ధర్మపత్నీం సాయి మేఘనా నామ్యాః చిరంజీవినః ఆరుష్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య చెరుకునీళ్ళ గోత్రోద్భవస్య పాలమూరు శ్రీనివాసులు నామధేయస్య ధర్మపత్నీం యాదమ్మ నామ్యాః చిరంజీవినః పాలమూరు రాకేష్ నామధేయస్య ధర్మపత్నీం పాలమూరు రాకేష్ నామధేయస్య గాయత్రీ నామ్యాః గోత్రోద్భవస్య పాలమూరు శ్రీనివాసులు నామధేయస్య ధర్మపత్నీం యాదమ్మ నామ్యాః చిరంజీవినః పాలమూరు రాకేష్ నామధేయస్య గాయత్రీ నామ్యాః సహ కుటుంబస్య కన్నూరు గోత్రోద్భవస్య సురేష్ కుమార్ నామధేయస్య ధర్మపత్నీం మౌనికా నామ్యాః చిరంజీవినః అధర్మ నామధేయస్య సహకుటుంబస్య చెరుకునీళ్ళ గోత్రోద్భవస్య జంగిటి పాండురంగయ్య నామధేయస్య ధర్మపత్నీం భాగ్యమ్మ నామ్యాః చిరంజీవినః జంగిటి కుమార్ నామధేయస్య ధర్మపత్నీం శ్రీకీర్తీనామ్యాః చిరంజీవినః రిషాంగ్ నామధేయస్య జంగిటి శివకుమార్ నామధేయస్య సహ కుటుంబస్య బ్రహ్మణీల గోత్రోద్భవస్య కాణాపురం వెంకటయ్య నామధేయస్య ధర్మపత్నీం మంజులా నామ్యాః సహ కుటుంబస్య పునర్శివ గోత్రోద్భవస్య నామా వెంకటేశ్వర్ల గుప్తా నామధేయస్య ధర్మపత్నీం సంధ్యానందినీ నామ్యాః చిరంజీవినః వెంకట విశ్వక్ నామధేయస్య సహ కుటుంబస్య సానుకుల గోత్రోద్భవస్య వెంకట వాసవీనామ్యాః విష్ణుకేశ విష్ణుకేశవ నామధేయస్య ధర్మపత్నీం వెంకట వాసవీనామ్యాః సహ కుటుంబస్య గోత్రోద్భవస్య బుడమనీళ్ళ గోత్రోద్భవస్య ముఖేష్ నామధేయస్య ధర్మపత్నీం లక్ష్మీనామ్యాః అయ్యప్ప నామ్య నామధేయస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య ఉమా నామ్యాః శ్రీహరి నామధేయస్య తులసమ్మ నామ్యాః ప్రదీప్ కుమార్ నామధేయస్య ప్రణవి నామ్యాః గగన్దీప్ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీలకుల గోత్రోద్భవస్య బాబయ్య బాబయ్య నామధేయస్య ధర్మపత్ని ఉమాదేవి నామ్యాః చిరంజీవినః సాయి కీర్తి నామ్యాః సాయి చంద్ర నామధేయస్య సహ కుటుంబస్య కశ్యప గోత్రోద్భవస్య ఆకాష్ నామధేయస్య అనిల్ నామధేయస్య షీలా నామ్యాః అయోధ్యా నామ్యాః ఆకాంక్ష నామధేయస్య శ్వేతా నామ్యాః సహ కుటుంబస్య పుట్టోళ్ళ గోత్రోద్భవస్య రామచంద్ర నామధేయస్య లక్ష్మీదేవమ్మ నామ్యాః సైదుల్ నామధేయస్య శ్రీదేవి నామ్యాః అఖిలా నామధేయస్య సహ కుటుంబస్య నామధేయస్య హరిప్రియా నామ్యాః సాత్విక్ నామధేయస్య శరణ్యా నామ్యాః సహ కుటుంబస్య పాలసముద్రం గోత్రోద్భవస్య సాయిబాబు నామధేయస్య శ్రీదేవి నామ్యాః మాలవికా నామ్యాః శ్రీనిధి నామ్యాః సహ కుటుంబస్య గోత్రోద్భవస్య విజేంద్ర భరత్ నామధేయస్య ధర్మపత్నీం హారికా నామ్యాః సహ కుటుంబస్య
సాయి కీర్తి, సాయి చంద్ర, ఆరవిల్లి ఆరవిల్లి
ఆరవెల్లి గోత్రోద్భవస్య చల్లగుండ మోహన్ రావు నామధేయస్య ధర్మపత్నీం శైలజానామ్యాః
చల్లగుండ మోహన్ రావు, శైలజ, శ్రీతన్ శ్రీతన్ హనిక,
శ్రీ తన్నామధేయస్య అనికా నామ్యాః సహ కుటుంబస్య ఈదేకార్ గోత్రోద్భవస్య నందకిషోర్ నామధేయస్య ధర్మపత్నీం లక్ష్మీ కవితానామ్యాః
లక్ష్మీ కవిత,
ఆరవిల్లి
ఆరవెల్లి గోత్రోద్భవస్య చల్లగుండ మోహన్ రావు నామధేయస్య ధర్మపత్నీం శైలజానామ్యాః
చల్లగుండ మోహన్ రావు, శైలజ, శ్రీతన్ శ్రీతన్ హనిక,
శ్రీ తన్నామధేయస్య అనికా నామ్యాః సహ కుటుంబస్య ఈదేకార్ గోత్రోద్భవస్య నందకిషోర్ నామధేయస్య ధర్మపత్నీం లక్ష్మీ కవితానామ్యాః
లక్ష్మీ కవిత,
కన్నెలకు
కుటుంబస్య చెప్పినండి. ధర్మపత్నీం సంధ్యానామ్యాః చిరంజీవినః శివకుమార్ నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య తరుణ్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య బుడమనీళ్ళ గోత్రోద్భవస్య శరద్బాబు నామధేయస్య ధర్మపత్నీం పల్లవీ నామ్యాః హరిణీ లక్ష్మీప్రియ నామ్యాః విరాట్ అర్జున్ నామధేయస్య నరేష్ నామధేయస్య శశిరేఖా నామ్యాః సహ కుటుంబస్య
శివకుమార్, అనిల్ కుమార్, తరుణ్ కుమార్.
మమ అస్మాకం సహ కుటుంబానాం
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనో వాంఛాఫల సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత అతిశయిత శుభ ఏకాదశ స్థాన ఫల అవాప్త్యర్థం మంగళ అవాప్త్యర్థం మమ గృహే అష్టలక్ష్మీ నివాస యోగ్యత సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య అభివృద్ధ్యర్థం. నిన్నటి వరకు చెప్పుకున్నాం పారాయణ పాశ్రాలు నిన్నటి వరకు అయిపోయినాయి. ఈరోజు రేపు రెండు రోజులు శాత్మర పాశ్రాలు అంటారు. ఇవాళ రేపు రెండు రోజులు కూడా చాలా విశేషం అండి. ఈరోజు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వామివారి శటాలు తీసుకున్నంత మాత్రాన ఎంతో విశేషం. ధనుర్మాసంలో చేసినటువంటి ముప్పై రోజుల ఫలితం కేవలం ఈ రెండు రోజుల్లో మాత్రమే కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రోజు మరియు రేపు ఒక్క రోజు మాత్రమే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా పూజలో పాల్గొనని వాళ్ళు ఉంటే, పూజ చేయించాలి అనుకుంటే కేవలం రేపు ఒక్క రోజు మాత్రమే అవకాశం. అదేవిధంగా రేపు ఉదయం పదకొండు గంటలకు మన దేవాలయంలో గోదా రంగనాథ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం జరపబడుతున్నది. మొదటిసారి మొట్టమొదటిసారిగా మన దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా వ్రతము నిర్విఘ్నంగా మీ అందరి సహకారంతో చాలా విశేషంగా జరిగింది అని అనుకుంటున్నాము. అదే ప్రకారంగా రేపు ఒక్కరోజు ఉదయం పూట కార్యక్రమం ధనుర్మాస మహోత్సవము, అదేవిధంగా గోదా కళ్యాణోత్సవము పదకొండు గంటల గోదా కళ్యాణోత్సవం ఉంటుంది. అందులో కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని శుభంగా శుభప్రదంగా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. చెప్పండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కానీ పూజలో పాల్గొన్న స్వామి గోవింద, సీతారామచంద్ర స్వామి గోవింద, సీతారామచంద్ర స్వామి గోవింద, గోదా రంగనాథ స్వామి గోవింద. సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం ధనుర్మాస వ్రత సమయే గోదా రంగనాథ స్వామినః సీత రామచంద్ర స్వామినః మహాలక్ష్మీ దేవ్యై నమః. పవనసుత ఆంజనేయ స్వామినః పాదారవిందయో అష్టోత్తర శతనామ పత్ర పుష్ప అక్షత తులసి కుంకుమ అర్చనం కరిష్యే.
నారాయణాయ అని అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ స్వామి అమ్మవార్లకు జరిగేటువంటి అర్చనలు చూస్తూ నిలబ
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ పుంగవాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ.